శ్రోతలందరికీ నమస్కారం. Divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇకపోతే కొత్తగా నా ఛానల్ని చూసిన వారు, నా ఛానల్లో కథలు వినటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్రతి కథకి లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఇంకా చక్కటి కథలతో మీ ముందుకు రాగలను. ఇకపోతే ఇవాళ ఇంకొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వినిపించేయమంటారా?
లోపలికి చొరబడిన సింసుపా చెట్టు నీడల కింద కోమా వార్డ్ వరండాలో ఇనుప అమడకుర్చీలో చేరగిలపడి పిలుపు కోసం ఎదురు చూస్తోంది యశోద. దూరంగా వరండా అటు చివర పెద్ద డాక్టర్ రూం కనిపిస్తోంది. పెద్ద డాక్టరు రౌండ్స్ నుంచి రాంగానే యశోదను పిలుస్తానని నర్సమ్మ మాట ఇచ్చింది. యశోద భర్త గంగారాం అప్పటికి నెల రోజులుగా మన తెలివిలో లేకుండా కోమా వార్డులో తొమ్మిదో నెంబర్ మంచం మీద ఉన్నాడు. కోమా వార్డు ఆసుపత్రి వెనుక వైపు రెండో అంతస్తులో ఉంది. వరండాను ఆనుకుని చిట్టడవిలాగా అన్నీ చెట్లే. పక్షుల అరుపులు తప్ప మరో చప్పుడు లేదు. వార్డు లోపల గంగారాంకు, బయట వరండాలో యశోదకు నెల రోజులుగా కాలం స్తబ్దుగా అయిపోయింది. ఉదయం పది దాటింది. పక్కన మరో అమడకుర్చీలో కూర్చున్న పోలమ్మ వక్కాకు సంచిలోంచి తమలపాకులు తీసి తొడిమలు తుంపుతోంది. పోలమ్మ భర్త ట్రాక్టర్ నుంచి పడి తలకు దెబ్బ తగిలింది. పది రోజుల కిందట కోమా వార్డుకు మార్చారు. కాలం ఎట్లా మారిందో సూసినావా? అమ్మా నాయన వయసైపోయి ఇంగ ఇంటికి పనికిరాకపోతే వాళ్లను సచ్చినోళ్లలో జమజేస్తారు. ఆళ్ళ బిడ్డలు కూడా ఆ మనిషి సావు కోసం ఎదురు చూస్తారు. లోపల అంతమంది పేషెంట్లే, బయట వరండాలో మనిద్దరం తప్ప ఎవ్వరూ లేరు అంది పోలమ్మ యశోద వైపు చూసి విరక్తిగా. యశోద తల అడ్డంగా ఊపి, చిచ్చి, మనిషి చావు కోసం అట్లా ఎవరూ ఎదురు చూడరు. ఎట్లా ఉన్నా మన పెద్దవాళ్లను బాగా చూసుకోవాల. జీవితం విలువైంది. ఒక్కసారే వస్తుంది. మన శత్రువైనా బతకాలనే కోరుకోవాలా అంటాడు మా ఆయన అంది. పోలమ్మ వెనక్కి తగ్గకుండా, ఒక మనిషి కాయిలా పడి ఇంగ బాగువడవని తెలిసినా అంతే, డాక్టర్లు తప్ప తక్కినోళ్ళందరూ ఎప్పుడు పోతాడా అని చూస్తారు. ఇదే ఇప్పుడు దిక్కుమాలిన లోకరీతి అంది. యశోదకు చేదు విషం తిన్నట్లయింది. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. నెల రోజుల నుంచి రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవటం, రోజూ తెల్లవారుజామునే లేచి పనంతా చేసుకుని ఆటోలో రావడం వల్ల యశోదకు ఒళ్ళంతా పోటుగా ఉంది. అది ఒక మఠం నిర్వహించే ధర్మాసుపత్రి. గంగారాం నాన్న బతికి ఉన్నప్పుడు పెద్ద స్వామీజీకి శిష్యుడు. గంగారాంను శ్రద్ధగానే చూసుకుంటున్నారు. వాళ్ళ నాగులూరు నుంచి వాళ్ళ నాగులూరు నుంచి ఆస్పత్రికి అరగంట ప్రయాణం. యశోద రోజూ పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఎదురుచూసి వెళ్తోంది. ఇంటి దగ్గర అత్త మణెమ్మ పిల్లలను చూసుకుంటూ స్కూలుకి పంపిస్తోంది. పొద్దున రాగానే లోపలికెళ్ళి గంగారాంను చూసొచ్చింది యశోద. ఎప్పటిలాగే స్పృహలో లేడు. చేతికి, ముక్కుకు, తలకు పెట్టిన ట్యూబులు అలాగే ఉన్నాయి. వెనక మిషన్ లో ఏవేవో గీతలు మారుతూనే ఉన్నాయి. భర్త ప్రాణాలు భూమికి ఆకాశానికి మధ్యలో తీగలు పట్టుకుని వేలాడుతున్నట్లు అనిపించింది ఆమెకు. లోపల ఎక్కువసేపు ఉండనీరు. వరండాలో కూర్చోనో, పడుకోనో కాలం గడపాలి. పెద్ద డాక్టరు కోసం ఎదురుచూస్తూ పొద్దున్నుంచి ఆమె ఏమీ తినలేదు. కడుపులో ఆకలి అటూ ఇటూ కదిలింది. ఈ ఆకలొకటి బతికినంతకాలం వదిలిపెట్టదు. ఆకలేస్తేనే మనిషి బతికి ఉన్నట్టా? గంగారాంకి ఆకలేస్తే బావుండును అనుకుంది. ఒక రెక్కల పురుగు శబ్దం చేస్తూ యశోద తల చుట్టూ తిరిగింది. నర్సు వరండాలోకొచ్చి ఆమెను రమ్మని చేయి ఊపింది. యశోద లేచి గబగబా వెళ్ళింది. గంగారాంలో పెద్దగా మార్పేమీ లేదు. పెద్ద స్వామీజీగారు నిన్న వచ్చి చూశారు. ఎన్నాళ్ళయినా సరే బాగయ్యే వరకు మనమే చూసుకోవాలన్నాడు అన్నాడు పెద్ద డాక్టరు చేతులు కట్టుకుని నిలబడ్డ యశోదతో. మా ఆయనకు బాగవుతుందా సార్? ఆశగా అడిగింది యశోద. చికిత్స వల్ల అతని మెదడులో కణితి పెరగటం ఆగిపోయినా అది మెదడును కొంత దెబ్బతీసింది. కోమాలోకి వెళ్ళిపోయాడు. మిగతా అంగాలన్నీ బాగానే పనిచేస్తున్నాయి. ఇలా ఉన్న వాళ్లలో వంద మందిలో ఒకరు కోలుకుంటారు. ఈ చికిత్స కొనసాగిద్దాం. కోలుకునే అవకాశం ఉంది. మనం ఎదురు చూడక తప్పదు అని నిట్టూర్చి తన ముందున్న పేపర్లు చేతిలోకి తీసుకున్నాడు పెద్ద డాక్టరు. యశోద అతనికి నమస్కారం చేసి బయటకు వచ్చింది. ఒక్క నెలలోనే తన బతుకులో ఎంత మార్పు అనుకుంది వెయిటింగ్ కుర్చీలకేసి నడుస్తూ. ఎం ఏ చదివిన గంగారాంది ఒక పెద్ద ఎరువుల కంపెనీలో ఫీల్డాఫీసులో గుమస్తా ఉద్యోగం. జీతభత్యాలు మంచివే. ఒళ్ళొంచి పనిచేసేవాడు. మరో వ్యాపకం ఉండేది కాదు. భార్యా పిల్లలతో ప్రేమగా గడిపేవాడు. అతనికున్న ఒకే ఒక బలహీనత తరచుగా సెలవులు పెట్టి ఆశ్రమాలు, మఠాలకు వెళ్ళి రావటం. అది అతనికి తండ్రి నుంచి సంక్రమించిన వారసత్వం. ఇద్దరాడపిల్లలు పుట్టాక కూడా దాచుకోకుండా తండ్రిలాగే డబ్బంతా అలా తగలేస్తున్నాడని తల్లి మణెమ్మ వాపోయినా పట్టించుకునేవాడు కాదు. అతనికి తాతల కాలం నుంచి వచ్చిన చిన్న ఇల్లు తప్ప మరో ఆస్తి లేదు. మూడు నెలల కిందట వరకు గంగారాం బాగానే ఉన్నాడు. క్రమంగా తలనొప్పి రావటం, వస్తువులు రెండుగా కనపడడం మొదలైంది. అప్పుడప్పుడు స్పృహ తప్పేది. మఠం ఆసుపత్రిలో చేరాడు. పరీక్షలన్నీ చేసి మెదడులో కణితి పెరుగుతోందని నిర్ధారించి ఆపరేషన్ చేశారు. మూడో రోజున తెలివొచ్చి భార్యాపిల్లలను పలకరించాడు. నాలుగు రోజులు బావున్నాడు. ఏడో రోజున కోమాలోకి వెళ్ళిపోయాడు. నెల రోజులైనా ఇక తెలివి రాలేదు. అప్పట్నుంచి యశోద నాగులూరికి మఠం ఆసుపత్రికి మధ్య తిరుగుతూనే ఉంది. చుట్టాలు మొదట్లో వచ్చినంతగా తర్వాత రారు. పగలంతా ఒక నైరాశ్య నిశ్శబ్దం కమ్ముకుని ఉంటుంది.
యశోద సంచిలోంచి టిఫిన్ డబ్బా తీసింది. తినాలనిపించక మూత పెట్టేసింది. తినమ్మా, నీరసంగా అగుపడతా ఉండావు. మీ ఆయనకు లోపల ట్యూబుల్లో అన్నం పెడతానే ఉన్నారు గదా. తినక నువ్వు పడిపోతే ఇల్లు ఆసుపత్రి ఎవరు చూసుకుంటారు అంది పోలమ్మ కుర్చీలోకి కాళ్లు ముడుచుకొని. పోలమ్మది పెద్ద వయసు. కాస్త దూరంలోని పల్లెటూరు. రైతు కుటుంబం. అన్నీ తెలిసినట్టుగా కబుర్లు చెప్తూ అందరి వివరాలు సేకరిస్తూ ఉంటుంది. తన భర్త విషయంలో ఆమె నిర్విచారంగా ఉన్నట్టు కనబడుతుంది. వాళ్ళ ఊరి పూజారి ఇచ్చిన కుంకాన్ని భర్త నుదుటి మీద రాస్తుంది. బెమ్మరాతను ఈ కుంకుమ మారుస్తాదా అని నిర్లిప్తంగా తనే అంటుంది. జనమ ఎత్తినట్టే సావుగూడా మామూలు విషయమే కదా అంటుంది. ఒకవేళ భర్త చనిపోతే అతని మరణాన్ని హుందాగా తీసుకోవడానికి ఆమె సిద్ధంగా ఉండటం యశోదకు ఆశ్చర్యంగా అనిపించింది. నిన్న రేత్రి మూడో నెంబర్ మంచమామ కాలం చేసింది. బయట వరండాలో వచ్చినోళ్ల ఏడుపులు జాస్తిగా ఉండినాయి. లోపలున్న పేషెంట్లకు ఇవేమీ తెలీదు. అదొక సుఖం అంది పోలమ్మ. అలాంటి వార్త విన్నప్పుడంతా యశోద గుండాగినట్లవుతుంది. రాకూడని ఆలోచనని అణిచివేసినట్లుగా చెట్లవైపు చూస్తుంది. నలుగురు మధ్య వయస్కులు పెద్ద డాక్టర్ రూమ్ నుంచి వచ్చి వార్డులోకి వెళ్లి మూడు నిమిషాల్లో బయటకు వచ్చారు. ఇద్దరు మగవాళ్లు అలసిపోయినట్టుగా కూర్చున్నారు. ఆడవాళ్లు వాళ్లెదురుగా నిలబడ్డారు. నలుగురూ చిన్నగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ నాన్న కోటయ్య తలలో రక్తనాళాలు చిట్లి కొన్ని రోజులుగా ఐదో నెంబర్ మంచంలో ఉంటున్నాడు. ఆయన భార్య పోయి చాలా కాలమైంది. పిల్లలందరూ స్థిరపడ్డారు. ఎట్లుంది మీ నాయనకు? వాళ్ళనడిగింది పోలమ్మ. పొద్దున కొంచెం సీరియస్ అయిందంట. ఆస్పత్రి వాళ్ళు రమ్మంటే పరిగెత్తుకొచ్చాం. ఇప్పుడు పర్వాలేదంటున్నారు. డాక్టర్లేదీ సరిగ్గా చెప్పటం లేదు అంది ఆడవాళ్లల్లో పెద్దగా ఉన్నావిడ. కాసేపటి తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఈళ్ల సంగతి గమనించినావా? ఆయనెప్పుడు పోతాడా అని చూస్తున్నారు. ఆస్తి కోసం అనుకుంటా అంది పోలమ్మ మొహం గంటు పెట్టుకొని. అదంతా నీ భ్రమ. అట్లెందుకు అనుకుంటారు? వాళ్ళు ఉన్నోళ్ళు అంది యశోద. ఆ ఊహే ఆమెకి కష్టంగా భయంగా ఉంది. అది మనిషిని బట్టి ఉంటాది. ఈళ్ళట్టాటోళ్లే. నిజం సేదుగానే ఉంటాది అని. సానా ఆలస్యమైంది. నాస్తా జై పోమ్మా అంది పోలమ్మ. సంచి తీసుకుని వరండా చివర వాష్ బేసిన్ దగ్గరికెళ్ళింది యశోద. ఆమె ఎంగిలిపడి వచ్చి కూర్చోగానే వీర్రాజు వచ్చాడు. అన్నకెట్లుంది అని అడిగాడు. అట్లే ఉంది. ఇంకా టైం పడుతుందట అంది యశోద. లోపలికి వెళ్ళి గంగారాంని చూసొచ్చాక నాలుగైదు నిమిషాలు మాట్లాడి ఏది కావాల్సొచ్చినా ఫోన్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు వీర్రాజు.
సోగ్గా ఉండాడు. ఎవరతను? అడిగింది పోలమ్మ. వరసకు మా అత్త కొడుకు. మా ఊళ్ళో సినిమా హాల్ మేనేజరు జవాబిచ్చింది యశోద. పోలమ్మ ఆసక్తిగా వివరాలు అడగబోయిందిగాని యశోద తల తిప్పుకుంది. ఆమెకు వీర్రాజంటే చిన్నప్పటినుంచీ ఇష్టంలేదు. వీర్రాజు మంచివాడేగాని సినిమాల పిచ్చితో థియేటర్ల చుట్టూ తిరిగి ఇంటర్ తప్పి చదువు వదిలేశాడు. యశోద బిఏ పాసయింది. యశోదకు గంగారాంతో పెళ్లికాక ముందు ఆమెను చేసుకోవాలని వీర్రాజు శతవిధాలా ప్రయత్నించాడు. ఒకప్పుడైతే అస్సలు మాట్లాడేది కాదు. భర్త జబ్బు పడ్డాక ఆమె గట్టితనం తగ్గిపోయింది. వీర్రాజుకు పెళ్ళయిందిగాని పిల్లల్లేరు. పెళ్లి తర్వాతతను యశోద దగ్గరికి రావడం తగ్గించేశాడు. గంగారాంకి బాగాలేనప్పటినుంచి మళ్ళీ వస్తున్నాడు. గంగారాం ఆస్పత్రిలో చేరిన నెల రోజుల తర్వాత ఇంకా యశోదను పట్టించుకుంటున్న ఏకైక చుట్టం అతనే. సాయంత్రం ఇంటికొచ్చింది యశోద. ఆస్పత్రిలో స్తబ్దుగా ఉండిన కాలం ఇప్పుడు ముల్లుకర్రలా గుచ్చుకుంటోంది. ఇంట్లో సరుకులన్నీ దాదాపు నిండుకున్నాయి. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయింది. అత్త ఎవరి దగ్గరో అప్పుకోసం వెళ్ళినట్టుంది. అన్నానికి పెట్టి వరండాలో గోడకానుకుని కూర్చుని గేటు బయట ఆడుకుంటున్న పిల్లల వంక చూసింది. చిక్కిపోయి నీరసంగా ఉన్నారు. ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. వీర్రాజు వచ్చాడు. పిల్లలను పలకరించి లోపలికొచ్చి స్టూల్ మీద కూర్చున్నాడు. ఆఫీసులో గంగారాంకు రావలసిన డబ్బులుంటాయి. అంతేగాదు ఉద్యోగస్తుడు కాయిలా పడితే బాగయ్యేదాకా భార్యకు ఉద్యోగమిస్తారంట. ఆఫీసుకు పోయి మేనేజర్ సార్ను కలుద్దాం అని అర్జెంటు పనుంది, రేపొద్దునొస్తా అంటూ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పది గంటలకు వీర్రాజు వచ్చేసరికి యశోద తయారుగా ఉంది. తన మోటార్ సైకిల్ వెనక సీటు మీద యశోదను కూర్చోమన్నాడు. యశోద కదల్లేదు. వెళ్ళిరా అమ్మా అంది తలుపు వరకు వచ్చిన మణెమ్మ. ఇక తప్పదన్నట్లు ఎక్కింది. మేనేజరు కలుపుగోలు మనిషి. రైతుల బాధలు విని విని అతని ముఖం ముడతలు పడి విచారంగా మారిపోయింది. జుట్టు తెల్లబడిపోయింది. ఆయన యశోదను పలకరించి గంగారాం స్థితి పట్ల విచారం వెలిబుచ్చారు. గంగారాం లేకపోవటంతో నాకు కుడిభుజం విరిగినట్టుంది. మొన్నాదివారం మేమంతా వెళ్లి గంగారాంను చూసొచ్చాం. కోలుకునే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పాడు డాక్టర్. గంగారాం మంచివాడు, తప్పకుండా తిరిగొస్తాడు అన్నాడు. గంగారాం ఇంటి పరిస్థితి, యశోదకు ఉద్యోగం ఇవ్వటం గురించి వీర్రాజు ప్రస్తావించాడు. మేనేజర్ వీర్రాజు వైపు తిరిగి కంపెనీ రూల్స్ చెప్పి, గంగారాంకి ఇవ్వగలిగినవన్నీ ఇప్పటికే ఇచ్చేశాం. అతను ప్రాణాలతో ఉండగా అతని బదులు భార్యకు ఉద్యోగం రాదు. ఆమెకు మరోచోట ప్రయత్నిద్దాం. ఏదో ఒకటి దొరక్కపోదు అని చెప్పలేక చెప్పాడు.
అతని మాటలు విన్న యశోద మొహం పాలిపోయింది. కిటికీ వైపు తల తిప్పుకుంది. ఇంటికొచ్చాక జరిగిందంతా అత్తతో చెప్పి ఏడ్చింది యశోద. మరో వారం గడిచింది. గంగారాంలో మార్పు లేదు. యశోదకు వీర్రాజు ద్వారా ఒక స్కూటర్ డీలర్ వర్క్ షాప్ లో పొద్దున షిఫ్ట్లో క్లర్క్ గా చిన్న ఉద్యోగం దొరికింది. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ఆసుపత్రికి వెళ్తోంది. మన్నెమ్మ పిండి మిషన్ లో పనికి కుదిరింది. కానీ అనారోగ్యంతో అడపాదడపా మానేస్తోంది. అవసరాన్ని బట్టి వీర్రాజు తన మోటార్ సైకిల్ మీద యశోదను ఇంటి దగ్గర దింపడమే కాక ఆసుపత్రికి కూడా తీసుకెళ్తున్నాడు. ఇరుగు పొరుగు తన గురించి ఏమనుకుంటున్నారో అని అత్త దగ్గర బాధపడింది యశోద. అలాంటివన్నీ పట్టించుకోవద్దని ఆమె ధైర్యం చెప్పింది. ఆ సాయంత్రం ఆసుపత్రి వరండాలో యశోద, పోలమ్మ ఇద్దరే ఉన్నారు. మా ఆయన గురించి ఈరోజు పెద్ద డాక్టర్ ముందు మాదిరి నమ్మకంగా చెప్పలేదు అంది యశోద ఆందోళనగా. ఈ వ్యాధి అట్టాటిది, ఏ మాటా చెప్పలేం. నువ్వు గుండెని రాయి చేసుకోవాలి బిడ్డా. నీ మొగుణ్ణి దేవుడే తీసుకొని పోతే అది నీ మంచి కోసమే చేసినట్టు అర్థం చేసుకో. నువ్వు మీ ఆయన ఉద్యోగంలో చేరి పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొని రావాలని దేవుడి నిర్ణయం అనుకో, అంతే. నీ మొగునికి బాగానే కాళ్ళు సేతులు పనిచేయకపోతే ఇద్దరు ఆడబిడ్డలను పెట్టుకొని ఎట్లా బతుకుతావు? సక్కటి మనిషివి, ఇంకా ఎంతో బతుకుండాది నీకు అంది పోలమ్మ నిర్వికారంగా. ఆమె మాటలు వినలేనట్టుగా యశోద చేతులతో చెవులు మూసుకుంది. సాయంత్రం ఇంటికొచ్చాక కూడా యశోద స్థిమితపడలేదు. ఆ రాత్రి చిన్న కూతురు తలను ఒళ్ళో పెట్టుకుని ఆలోచిస్తూ గోడకానుకుని కూర్చుంది. చిన్న ఉద్యోగంతో రోజు గడిచేది కష్టంగా ఉంది. పిల్లలను చూస్తే ఆమెకు బాగా బతకాలన్న కోరిక పెరుగుతుంది. బతికేదానికి కోరిక మూలమనేవాడు గంగారాం. అతని కోరిక తగ్గిపోయి అట్లా అయిపోయినాడా? తన ఈ పరిస్థితికి ముగింపెప్పుడో, ఎలా ఉండబోతోందో ఆమెకు అంతుబట్టలేదు. ఒళ్ళు నొప్పులతో నిద్రపట్టక కదులుతున్న మణెమ్మ లేచి వెళ్లి మంచినీళ్లు తాగి కోడలు దగ్గరకొచ్చింది. జరిగేదాకా సత్యమేదో ఎవరికీ తెలియదు. సెడాలోసనలకు దుడుకెక్కువ, వద్దన్నా వస్తాయి. అయినా మంచి మాటే అనుకోవాలా అంటూ కోడలు తలమీద చేత్తో రాసింది మణమ్మ. యశోద చివుక్కున తలెత్తి చూసింది. దేవుడు ఎట్టా రాసిపెట్టి ఉంటే అట్టా జరుగుతుంది తల్లీ అంది మణెమ్మ వెళ్ళి పడుకుంటూ. యశోదను ఆలోచనలు వదల్లేదు. పోలమ్మ చెప్పింది సరైందేనా? బతకటం బరువైనప్పుడు ఎవరైనా అట్లాగే ఆలోచిస్తారా? నిజంగా తను దేనికోసం ఎదురుచూస్తా ఉంది? ఆమెకంతా అయోమయంగా ఉంది. ఆమె తలలో కదులుతున్న చిత్రమాలికలో మధ్య మధ్యన వీర్రాజు మోటార్ సైకిల్ మీద వచ్చిపోతున్నాడు. చేతులతో తలను నొక్కి పట్టుకుని పడుకుంది. ఆ తర్వాతెప్పుడోగాని ఆమెకి నిద్ర పట్టలేదు. రెండు వారాలు గడిచిపోయాయి. ఈ మధ్యలో ఒకరోజు కోమా వార్డులో ఐదో నెంబర్ మంచం మీదుండి కోటయ్యకు తెలివొచ్చి జనరల్ వార్డుకు మార్చారు. ఆయన పిల్లలు సంతోషంగానే కనపడ్డారు.
అందరికోసం పైకి సంతోషంగా కనబడినా మొదట్లో ఇసుక్కున్నారు నేను చూసినా అని చెప్పింది పోలమ్మ. ఆ తర్వాత రెండు రోజులకు పోలమ్మ భర్త చనిపోయాడు. ఆ సమయంలో యశోద అక్కడ లేదు. ఆమె తన భర్త మరణాన్ని ఎలా తీసుకుందో తెలియలేదు. కాలక్షేపంగా ఉండిన పోలమ్మ వెళ్ళిపోయినందుకు యశోదకు దిగులేసింది. గంగారాం పైకి బాగానే కనపడుతున్నా రోజురోజుకి డాక్టర్లు అతని గురించి ఆందోళనగా మాట్లాడటం పెరిగింది. నిస్పృహలోకి జారిపోకుండా పంటి బిగువన ఆపుకోవాల్సి వస్తోంది యశోదకి. ఒక మధ్యాహ్నం వర్క్ షాప్లో మిగిలిపోయిన పని చేసుకుంటున్న యశోదకు వెంటనే రమ్మని ఆసుపత్రి నుంచి ఫోన్ వచ్చింది. కాళ్ళు చేతులు ఆడక వీర్రాజుకు ఫోన్ చేసింది. అరగంటలో వచ్చి ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అప్పటికే గంగారాం ప్రాణాలు పోయాయి. గుండె ఆగి చనిపోయాడని చెప్పారు. యశోద కుప్పకూలిపోయింది. పెద్ద డాక్టరు, పెద్ద స్వామీజీ వచ్చి ఆమెకు ఓదార్పు మాటలు చెప్పారు. యశోద అచేతనంగా అయిపోయింది. వీర్రాజే దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. పదహైదు రోజులు పోయాక ఒక సాయంత్రం వీర్రాజు కొన్ని కాగితాలు తీసుకొని యశోద ఇంటికి వచ్చాడు. యశోద ఇంకా అన్యమనస్కంగానే ఉంది. గంగారామన్న డెత్ సర్టిఫికెట్టు, కావలసిన ఇతర కాగితాలన్నీ తీసుకొచ్చాను. ఆయన ఉద్యోగాన్ని నీకిమ్మని అడుగుతా మేనేజర్ సాయంతో ఈ దరఖాస్తు తయారు చేసినాను. నువ్వు సంతకం పెట్టిస్తే మూడు నెలల లోపలే నీకు ఉద్యోగం వచ్చేట్టు చూస్తాను అని పేపర్లు యశోదకిచ్చాడు వీర్రాజు. యశోద కళ్ళల్లో నీళ్లు బొటబొటా కారాయి. చివుక్కున తలపైకెత్తి, ఆయన పోవాలని నేనెప్పుడూ కోరుకోలేదు. ఆ ఉద్యోగం నాకొద్దు అంటూ వీర్రాజు వైపు పేపర్లు విసిరేసి, నేనేదన్నా వేరే పని చూసుకుంటా, ఇంకెప్పుడు నన్ను కలవద్దు అని మొహం తిప్పుకొని లోపలికి వెళ్ళిపోయింది యశోద. మణెమ్మ వంగి పేపర్లన్నీ ఏరుకొని, రేపు నేను నచ్చచెప్పి సంతకం చేయించి పంపిస్తా, నువ్వేం అనుకోవద్దు బాబూ అంది అనునయంగా. వీర్రాజు చాలాసేపు కొయ్యబారిపోయినట్లుగా అలా నిలబడే ఉండిపోయాడు. ఈ కథ ఇక్కడితో సమాప్తం. శ్రోతలారా, కథ విన్నారు కదా, మీకేమనిపించింది కథ విన్న తర్వాత? యశోద పాత్ర గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీ అభిప్రాయం ఏమిటో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇకపోతే నా అభిప్రాయం ఏమిటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. యశోదకి తన భర్త అంటే అపారమైన ప్రేమ. నెల రోజులుగా అతను కోమా వార్డులో స్పృహ లేకుండా ఉండటం ఆమె తట్టుకోలేకపోయింది. ఒక పక్కన ఇల్లు గడవటం కష్టంగా ఉంది, ఒక పక్కన భర్త చూస్తే ఇలా ఉన్నాడు, తనకి ఏం చేయాలో కూడా పాలుపోలేదు. ఇంకో పక్క చిన్నప్పటి నుంచి తన అత్త కొడుకు వీర్రాజు యశోదంటే ఎంతో ప్రేమ, తనని పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆశపడ్డాడు. కానీ తన అతడి ప్రవర్తన, అతను చదువుకోకుండా ఉండటం యశోదకు నచ్చకపోవటం వల్ల వీర్రాజును దూరంగా పెట్టింది. చివరికి ఒక్క బంధువు కూడా తనకి ఎలా ఉన్నావు అని అడిగే దిక్కులేని సమయంలో కూడా వీర్రాజు ఆమె వెంటే ఉండి ఆమెకు కావాల్సినవన్నీ బాధ్యతాయుతంగా చేశాడు. అంతేగాని వేరే దురాలోచనతో అయితే అతనేమీ చేసినట్టు నాకు అనిపించలేదు.
కానీ ఒకానొక సంఘటన ఒక సమయంలో యశోదకి తన మనసు ఎందుకో తప్పుగా వెళుతుందేమో, తప్పుడు మార్గంలో వెళ్తుందేమో, తన భర్తని కాదని వీర్రాజు వైపు మొగ్గుతుందేమో ఆమె మనసు అని పరిపరి విధాలుగా చాలా ఆలోచనలో పడిపోయింది ఆవిడ. ఇక ఎప్పుడైతే భర్త చనిపోయాడో తను పూర్తిగా కుప్పకూలిపోయింది. ఇంకా ఇలాంటి సమయంలో వీర్రాజు అసలు తన జీవితంలో కానీ తన దగ్గరగా కానీ ఉండకూడదు అని తను నిర్ణయించుకోవటం వల్ల అతడు తనకు సహాయం చెయ్యాలని వచ్చినా కూడా ఆ సహాయాన్ని తిరస్కరించింది. ఇక్కడ నేను యశోదని తప్పు పట్టట్లేదు, కానీ తనకి ఒక మంచి ఉద్దేశంతో సాయం చేయాలని వీర్రాజు వచ్చినప్పుడు తను ఆ సాయం స్వీకరించాల్సిందని నాకు అనిపించింది. సరే అండి, రేపు మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.